విడపత్తి అనే గ్రామంలో రామయ్య, జానకి అనే దంపతులు ఉండేవాళ్ళు. ఇతను రామయ్య తమ్ముడు చందు. చందు అంతంత మాత్రమే చదువుకున్నాడు. తల్లిదండ్రులు చందు చిన్నతనంలోనే చనిపోవడంతో రామయ్య అతడిని తండ్రిలాగా సాకాడు. జానకి కూడా ఉత్తమురాలు. చందును కన్నబిడ్డలా చూసుకుంది. రామయ్య జానకమ్మకు సంతానం కలగలేదు. జానకమ్మ మాట మాత్రానికి ఎప్పుడూ అలా బాధపడలేదు. చందును తన సొంత బిడ్డలాగానే భావించింది. అలానే పెంచి పెద్ద చేసింది.
చందు, నాన్న అమ్మ లేకపోయినా నీకు ఆ లోటు లేకుండా ప్రేమగా పెంచాలని అనుకున్నాను. అందుకనే చిన్నతనం నుండి నీకు ఏది కావాలన్నా అది అమర్చి చదువు కూడా చెప్పించాను. కానీ దురదృష్టం శాతు నీకు చదువు అంతగా అబ్బలేదు. అయితే దేవుడు దయవల్ల నీకు ఉద్యోగం వచ్చింది. ఈ ఉద్యోగాన్ని బాధ్యతగా నిర్వర్తించి అభివృద్ధి చెంది ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవును నాన్న, చందు, నీకు అసలే పెళ్ళి కూడా కుదిరింది. రేపో మాపో ముహూర్తాలు పెట్టుకున్నామని కబురు కూడా వస్తుంది. అన్నీ మంచి శకునాలే. నీకు ఉద్యోగం వచ్చింది, అలాగే పెళ్ళి కూడా జరుగుతుంది. ఇంకా త్వరలో ఇంట్లో చిన్న పాపాయి కూడా రాబోతుంది. నేను ఇంటికి వచ్చినప్పుడు నువ్వు చిన్న పిల్లవాడివి. అప్పుడే ఇంత పెద్దవాడివైపోయావా అనిపిస్తుంది నాకు.
నువ్వు చెప్పడం వల్లే ఈ ఉద్యోగానికి సిద్ధపడ్డాను, కానీ లేదంటే నాకెందుకో భయంగా ఉంది అన్నయ్య. అయినా సరే నీ మాట నేను ఎప్పుడూ జవదాటను. నువ్వేం చేసినా నా మంచికే చేస్తావని నాకు తెలుసు. అందుకే నువ్వు చెప్పగానే సరేనన్నాను. నీ దీవెన వల్లే నాకంతా మంచి జరుగుతుందని నమ్ముతున్నాను.
అలా చందు ఉద్యోగానికి, రామయ్య వ్యవసాయానికి బయలుదేరారు. ఊరి చివర పది ఎకరాల పొలం ఉంది. అందులో రామయ్య వ్యవసాయం చేయడం మొదలుపెట్టాడు. అభిమానం, ఆప్యాయత తప్ప వేరే సంగతే ఎరుగని కుటుంబం వీళ్ళది. అన్న కానీ వదిన కానీ చందును బాధ పెట్టేలాగా, కష్టపెట్టేలాగా ఎప్పుడూ మాట్లాడరు. వారి మాట చందు ఎప్పుడూ జవదాటడు. అలా నెమ్మది నెమ్మదిగా చందు కూడా ఉద్యోగంలో స్థిరపడ్డాడు. త్వరలోనే చందుకు ముహూర్తాలు పెట్టి పెళ్లి కూడా చేసేశారు. తులసి మరెవరో కాదు, దూరపు చుట్టమైన అక్క కూతురు. తులసి తండ్రి చిన్నతనంలోనే చనిపోయాడు. అక్క ఎంతో కష్టపడి తులసిని పెంచి పెద్ద చేసింది.
ఏ లోటు ఉండకూడదని పట్నం పంపించి మంచి చదువు కూడా చెప్పించింది. అయితే చిన్నప్పటి నుండి చందుకు తులసికి పెళ్లి చేయాలని ఎప్పుడో అనుకున్నారు. ఆ మాట ప్రకారమే చందుకు తులసికి పెళ్లి చేశారు. తులసి కాస్త చదువుకున్న పిల్ల, అందులోనూ పట్నంలో ఉండి పెరిగి వచ్చింది. కుటుంబం విలువలు కాపాడుతుందని, కష్టనష్టాలు తెలిసి నడుచుకుంటుందని ఆశపడ్డారు. అయితే తులసి ప్రవర్తన అందుకు భిన్నంగా ఉండేది. అక్కా, ఈరోజు ఏ వంట చేస్తున్నారక్కా? నేను చదువుకునే రోజుల్లో పట్నంలో నా స్నేహితురాల దగ్గర ఉండేదాన్ని. అక్కడ మేం ప్రతిరోజు రోజుకు నాలుగు రకాలు వండుకొని తినేవాళ్ళం, లేదా బయటైనా కొనుక్కొని తినేవాళ్ళం. పెళ్ళై ఇక్కడికి వచ్చిన తర్వాత రోజుకు ఏదో దొరికిన దాంతో తృప్తి పడ్డమే తప్ప కడుపు నిండా భోంచేసిందే లేదు. ఏ పూట అడిగినా ఏదో ఒక వంక చెప్తారు. ఈ రోజైనా కాస్త కడుపు నిండా తినడానికి ఏమైనా వండుతున్నారా? అదేంటి తులసి అలా అంటావు? నీకంత కష్టంగా ఉంటే నన్ను అడగచ్చు కదమ్మా. నాకు ఎప్పుడూ వండడం ఎలా అలవాటో అలాగే వండుతున్నాను. మొదటి నుండి జాగ్రత్తగా వండుకోవడం మన ఇంట్లో అలవాటు. అయినా నీకంత కష్టంగా ఉన్నప్పుడు నాకు చెప్పిండొచ్చు కదా. నీకేం కావాలో చెప్తే అదే వండి పెట్టేదాన్ని, లేదా నువ్వే వండుకోవలసింది. ఈరోజు బీరకాయ కూర చేస్తున్నాను. అలాగే మన తోటలో తోటకూర ఉందిగా, తోటకూర పులుసు. ఇంకా నీకేమైనా కావాలంటే చెప్పు, వండి పెడతాను. బీరకాయేమో బావగారు తోటలో పండించి తెస్తారు, ఇంకా తోటకూర మన పెరట్లో పండింది అంటారు. ఇలా పండినవి తప్ప కొనుక్కొని తినేదేమీ లేదా మన ఇంట్లో? నాకు ఇవేమీ ఇష్టం ఉండదు. నాకు వంకాయ, బెండకాయ ఇలాంటి కూరగాయలంటేనే ఇష్టం. మీరేమో ఎప్పుడు చూసినా తోటలో అది పండింది, పెరట్లో ఇది వచ్చింది అంటూ అదే వండి పెడతారు. అయినా మాకేం కర్మ, మీరంటే వ్యవసాయం కాబట్టి ఏది పండించుకుంటే అది తినాలి. మా ఆయన ఉద్యోగం చేస్తున్నాడుగా, మేం కూరగాయలు కొనుక్కొని తింటాం. ఎప్పుడు చూసినా ఇవే తిని తిని నాకు నోరు చచ్చిపోయిందక్కా. బావగారు వ్యవసాయం కాబట్టి ఎప్పుడూ పొదుపు చేసి బ్రతకడం అలవాటు కావచ్చు. నాకా కర్మేం పట్టింది? మా ఆయన ఏం చక్క ఉద్యోగం చేస్తున్నాడు, బోలెడంత సంపాదించి తెస్తున్నాడు, అదంతా నాకేగా. ఏ పూటైనా వంకాయ కూర చేస్తే కడుపు నిండా తినడానికి ఉండదు. తెచ్చిన వంకాయలన్నీ చేసేస్తారు. అయినా నలుగురు వేసుకుంటే ఇంక నాకేమొస్తుంది?
అయినా మీరు మా ఆయన సంపాదన ఎలా తింటారు చెప్పండి? తులసి మాటలు జానకికి ఆశ్చర్యం కలిగింది. ఒకే ఇంట్లో ఉంటున్న మనుషులు ఇలా కూడా ఆలోచిస్తారా అని అనిపించింది జానకికి. తను ఏనాడు భేదభాగం ఎవ్వరి మీద చూపించలేదు. ఎంత సర్ది చెప్పుకున్నామనుకున్నా తులసి మాటలు చాలా కష్టంగా అనిపించాయి. ఏదో సమాధానపడి ఊరుకుంది. అలాగే ఇంకొక రోజు, ఏమ్మా తులసి, పెళ్ళై మూడు నెలలుగా వస్తుంది. ఏ రోజు వంటింటి వైపు వచ్చి నాకు సహాయం చేద్దాము అన్న ఆలోచన నీలో ఎప్పుడూ కనిపించలేదు. పోనీలే చిన్నపిల్లవి, నెమ్మదిగా అలవాటు చేసుకుంటావులే అని ఊరుకున్నాను. కానీ నువ్వు రోజురోజుటికి నాకు సంబంధం లేదు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నావు. అది నీకే మంచిది కాదు. నాకేదో సహాయం కావాలన్న కాదు, మనిద్దరం తోడుకోడళ్ళం, ఒకే ఇంట్లో ఉంటున్నాం, అలాగే కలిసిమెలిసి వండుకుంటున్నాం. అటువంటప్పుడు ఇద్దరూ కలిసి చేసుకుంటే నీకు పని వస్తుంది, నాకు సంతోషంగా ఉంటుంది కదా. కనీసం నువ్వు నాకు కబుర్లు చెప్పడానికైనా కాసేపు అలా రా. మీరున్నారు కాబట్టే ఇంత పని. అదే మేమిద్దరమే ఉంటే నాకేం పని ఉంటుందో చెప్పండి. గబగబా వంట చేసి పక్కన పెడితే ఇక రోజంతా ఖాళీనే. నేను పని వాళ్ళని పెట్టుకొని పని చేయించుకోగలను. మా ఆయన సంపాదిస్తున్నాడుగా, మీరంటే అలాంటి అవకాశం లేదు కాబట్టి కష్టపడుతున్నారు. అందులో నేనెందుకు సహాయం చేయాలి? అయినా మొదటి నుండి నేనే వంట చేస్తున్నాను అని చెప్పి ప్రతిరోజు మీరే వండుతున్నారుగా. నాకు నచ్చినట్టు వండుకోనివ్వరు. నేను వచ్చి మాత్రం ఏం చేయాలో చెప్పండి? మీరు వండిందే తినాలి. నాకు అది ఎలాగో నచ్చదు కనుక నేను సరిగ్గా తినను. తినక నీరసం కూడా వస్తుంది. మా ఆయనేమో డబ్బంతా తెచ్చి మీ దగ్గరికి ఇస్తున్నాడు. మీరేమో మీకు కావలసిన అన్ని కొనుక్కొని ఖర్చు పెట్టుకుంటున్నారు. అసలు ఈ ఇంట్లో నాకు విలువ లేదు, సంతోషము లేదు. మళ్ళీ సహాయం కోసం అడుగుతున్నారు. ఇలా తులసి ప్రతి విషయం విభేదించి జానకిని బాధ పెడుతూ ఉండేది. చందును కన్నబిడ్డలా చూసుకున్న జానకి వారిపైనే ఆశలన్నీ పెట్టుకుంది. తనకెలాగో సంతానం లేదు. వాళ్ళకు పుట్టబోయే పిల్లల్ని ఆడించుకుంటూ సంతోషంగా గడపవచ్చు అనుకుంది జానకి. ఎంత ఆదరించి ప్రేమగా చూద్దామనుకున్నా తులసి మాత్రం తనను సంబంధం లేని వ్యక్తిలాగా, పరాయి వ్యక్తిలాగా చూడడం జానకి తట్టుకోలేకపోతుంది. అలాగే తులసి ప్రతి విషయం జానకిని, రామయ్యను నిందిస్తూ మాట్లాడేది. ఇక జానకి ఒకరోజు తట్టుకోలేక సంగతంతా రామయ్యకు చెప్పింది. నేను ఏ రోజైనా చందుని పరాయివాడిలా భావించానా చెప్పండి? తులసి కష్టం తెలిసిన పిల్ల మన ఇంట్లో కలిసిపోతుంది అనుకున్నాను. మీరు వ్యవసాయం చేస్తారు, చందు ఉద్యోగం చేస్తాడు. ఏం చేసినా మనకు వచ్చేదాంతో పొదుపు చేసుకుంటూ జాగ్రత్తగా బ్రతకాలి. పొదుపు చేస్తే రేపొద్దున వాళ్ళ పిల్లలకేగా, మనకు పిల్లలు కూడా లేరు. డబ్బు దాచుకుంటే రేపు వాళ్ళు సుఖపడతారు. అందుకే ఈ ఇంట్లో కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పాను. అంతే నిష్ఠూరంగా మాట్లాడుతుంది. ఎప్పుడు ఈ ఇంట్లో అనవసరంగా ఉన్నామన్నట్టు వేలెత్తి చూపుతుంది. అసలు తులసి ఇలా ప్రవర్తిస్తుందని ఎప్పుడూ అనుకోలేదండి. నాకు ఏ విధంగా సమాధాన పడాలో కూడా తెలియడం లేదు.
పట్నంలో చదువుకున్న పిల్ల కదే, కాస్త స్వతంత్రత ఎక్కువగా ఉంటుంది. అందుకే అలా మాట్లాడి ఉండింటుందిలే, బాధపడకు. కొన్నాళ్లకు తనే తెలుసుకుంటుందిలే. నువ్వు కూడా కొన్ని విషయాల్లో తనకి నచ్చ చెప్పకుండా వదిలేయ్. ఎవరి జీవితం వారిది. నువ్వు మంచికే ఆలోచించినా వాళ్ళకి అర్థమవ్వాలిగా. చందు అంటే మనవాడు, పిల్ల పరాయిదేగా. అందరూ వారి వారి అనుభవాలతోనే నేర్చుకోవాలి. ఒకరు చెప్తే నేర్చుకునేది ఏమీ ఉండదు ఇక్కడ. కాబట్టి కొన్ని విషయాలు జోక్యం చేసుకోవడం తగ్గించి మన పని మనం చేసుకోవడం మంచిది.
అలా రామయ్యకు తోచిన సమాధానం రామయ్య కూడా చెప్పాడు. జానకికి అర్థమైనా సమాధానం మాత్రం పడలేకపోయింది. అలా ఒకరోజు చందు,
ఈరోజు మాకు సెలవు వదినా, వేరే పనులు కూడా ఏమీ లేవు, ఇంట్లోనే ఉంటాను. చెప్పండి, ఈరోజు మీరు ఏం వండుతున్నారు? మీకు ఏదైనా సహాయం కావాలంటే చేస్తాను. దాంతోపాటు హాయిగా భోజనం కూడా చేస్తాను. రోజు హడావిడిగా తిని వెళ్ళిపోతున్నాను కదా.
అది ఈరోజు వంకాయ కూర చేస్తున్నాను చందు, నీకిష్టమైనట్టుగానే చేస్తానులే. దాంతోపాటు సాంబారు కూడాను. ఇంకా ఏమైనా కావాలంటే చెప్పు, చేసి పెడతాను. తోటలో టమాటాలు కూడా పండాయి, పచ్చడి చేయమంటావా?
అది సరే వదినా, ఇందాక మీరు కాకరకాయ తరగడం చూశాను. మరి కాకరకాయ ఏం చేశారు?
అదా, అది నాకు మీ అన్నయ్యకు. మేం వంకాయ తినడం లేదు. తోటలో కాకరకాయ పండిందంట, అన్నయ్య అది తెచ్చారు, అందుకని మాకిద్దరికీ అదే వండుతున్నాను. సరే వస్తాను, వంటింట్లో పనుంది. జానకి మాటలు చందుకు కొత్తగా అనిపించాయి. వదిన ఎప్పుడు ఇలా విడివిడిగా వండలేదు, ఇలా కంగారుగా బాధగా కూడా మాట్లాడలేదు. మాటల్లోనూ ప్రవర్తనలోనూ ఏదో తేడా ఉందని గమనించాడు చందు. తను ఆలోచించగా విషయం అర్థమయ్యింది.
తోటలో పండే కూరగాయలు వాళ్ళు వండుకొని వీళ్ళిద్దరికీ మాత్రం వండడం లేదు. బయట నుండి కొనుక్కొని వచ్చి వాళ్ళిద్దరికీ వండుతున్నారని కొంచెం అర్థమైంది చందుకి. దాంతో తులసిపై అనుమానం వచ్చింది. తులసి దగ్గరికి వెళ్ళి విషయం ఏమిటని అడిగాడు. ఆ అందులో అంత వింత విషయం ఏముందండి, అంత విచిత్రంగా అడుగుతున్నారు? బావగారు తోటలో ఏం పండిస్తే అక్క బావగారు అదే తింటారు. మరి మీరైతే ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి కావలసినవి వండుకొని తింటాము. ఈ ఇంట్లో వాళ్ళని ఉండనివ్వడమే ఎక్కువ, అంతే కదా. ఆ మాటకొస్తే వాళ్ళకొచ్చే డబ్బులు వాళ్ళు బయట ఎక్కడికైనా వెళ్తే పాపం ఉండలేరు కదా అని ఇంట్లో ఉంటే నేను ఏమీ అనడం లేదు. నిజానికి ఇంట్లో ఖర్చులు, ఈ ఇంట్లో సంపాదించేది అన్నీ మీరే కదా. అటువంటప్పుడు ఇంటి పెత్తనం ఎవరిది? నాదై ఉండాలి. అయినా ఆ విషయాలేమీ నేను అడగడం లేదు కదా. అణిగి మణిగి ఉంటున్నా కూడా మీతో నా గురించి తేడాలు చెప్పిందా మీ వదిన గారు?
తులసి, అసలు అణిగి మణిగి ఉండడం అంటే అర్థమేమిటో తెలుసా నీకు? ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాటల్లో దానికి సంబంధించి చిన్న అక్షరం కూడా లేదు. ముందు ఆ విషయం తెలుసుకో. నన్ను చిన్నప్పటి నుండి పెంచి పెద్ద చేసి చదివించి ఈ స్థాయికి తీసుకువచ్చింది మా అన్నయ్యే. తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోతే అమ్మలాగా చూసుకుంది మా వదిన. వాళ్ళని నువ్వు ఉండించడం ఏంటి? ఈ ఇల్లు, ఈ ఉమ్మడి ఆస్తి వాళ్ళకి ఎంత హక్కుందో మనకు అంతే హక్కుంది. అంతేకాని నువ్వు ఉండనించినందుకు కాదు వాళ్ళు ఉండేది. నన్నింత ప్రేమగా చూసుకుంటున్న అన్నా వదినలు ఉన్నందుకు నేనెంతో సంతోషపడుతున్నాను. నాకు తెలిసి ఎప్పుడూ నిన్ను కూడా కష్టపెట్టి ఉండరు. ఎందుకంటే అటువంటి మనస్తత్వం కాదు వాళ్ళది. నువ్వే ఇలా భేదభాగం చూపించి వాళ్ళని బాధ పెట్టావన్నమాట. అందుకే మా వదిన వాళ్ళకు వేరే వండుకొని మనకు వేరేగా వండుతుంది. ఇన్ని రోజుల్లో నువ్వు ఏ రోజు వంటగదిలోకి వెళ్ళి వంట చేసి పెట్టడం నేను ఇంతవరకు చూడనేలేదు. కానీ వదిన ఏం వంట చేస్తుందో అన్న మాత్రం నాకు ఫిర్యాదు చేస్తున్నావు. ఇదేనా నీ సంస్కారం తులసి? చిన్నప్పటి నుండి నిన్ను ఇష్టపడ్డాను కదా అని నువ్వేం చేసినా ఊరుకుంటాను అనుకుంటున్నావేమో. మా అన్న వదిన జోలికొస్తే నేను మనిషినే కాదు చెప్తున్నా. ఇంత బాధ పెడతావా? నాకు తెలిసి ఈ ఒక్క విషయం ఉంటే నాకు తెలియకుండా ఎన్ని విషయాలు ఉన్నాయో నాకిప్పుడే అర్థమవుతుంది. వాళ్ళని గౌరవించి అందరం కలిసే ఉండదలుచుకున్నావా ఉండు, లేదంటే మొహమాటం లేకుండా చెప్తున్నా, మీ ఇంటికి వెళ్ళిపో. వాళ్ళని బాధ పెట్టే వాళ్ళెవ్వరూ ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు.
చందు అంత గట్టిగా చెప్పేసరికి తులసికి దుఃఖం ముంచుకొచ్చింది. గబగబా ఏడ్చుకుంటూ వాళ్ళింటికి వెళ్ళిపోయింది తులసి. ఇంటికి వెళ్ళి తల్లి దగ్గర కూర్చొని జరిగిందంతా చెప్పడం మొదలుపెట్టింది. అసలు నేను మాట్లాడిన దాంట్లో తప్పేముందమ్మా? ఆయన నన్ను అన్ని తిట్లు తిట్టి ఇంటికి వెళ్ళమని నన్ను పంపించేశారు. చిన్నప్పటి నుండి ఇష్టపడి తనని తప్ప ఇంకెవ్వరినీ పెళ్లి చేసుకోనని చెప్పి అని మొండిపట్టు పట్టు మరీ పెళ్లి చేసుకున్నందుకు నాకు తగిన శాస్తే జరిగింది. ఆ ఇంట్లో ఒక్కరోజు కూడా ప్రశాంతంగా బ్రతికిందే లేదు తెలుసా? ఏ పూట కడుపు నిండా అన్నం తిన్నదే లేదు. అలాంటిది తప్పంతా నాదే అన్నట్టు అందరూ నన్ను బయటికి తోసేశారు. నువ్వు ఇలా మౌనంగా ఊరుకుంటే ఇక ఎన్నైనా చేస్తారు. పదమ్మా, వెళ్ళి దెబ్బలాడదాం. ఆ వెళ్దాం తులసి, తప్పకుండా వెళ్దాం. అయితే నాకు ఒక సంగతి చెప్పు. నాన్న చిన్నప్పుడే చనిపోయారు. ఆ తర్వాత నేను పిల్లలకు ట్యూషన్ చెప్పి మిషన్ కుట్టి కష్టపడి సంపాదించిన డబ్బులతో నీ అవసరాలన్నీ తీర్చాను, నిన్ను చదివించాను. ఇక్కడ నువ్వు అడిగింది దొరక్కపోతే నిన్ను పట్నం పంపించి మరీ చదివించాను. అప్పుడు మరి నేను సంపాదించిన డబ్బులు కదా నీకు ఖర్చు పెట్టడం కరెక్టే అంటావా? ఆ రోజు నాకు ఈ జ్ఞానం లేకపోయింది. లేదంటే ఖచ్చితంగా ఆ రోజు అడిగేదాన్ని, నువ్వేం సంపాదిస్తున్నావని నేను నిన్ను చదివించాను, నా సంపాదనంతా నీకు తగలెట్టాను. నాకు ఈ మాత్రం తెలివితేటలు ఇప్పుడే వచ్చాయి తులసి. ఏంటమ్మా నువ్వు అలా మాట్లాడుతున్నావు? నేను నీ కూతుర్ని, నన్ను నువ్వు తప్ప మరెవరు చూస్తారు చెప్పు? అలాగా నిన్ను నేను చూడడం చదివించడం నా బాధ్యత అంటున్నావు. కేవలం తల్లిని కాబట్టి నా బాధ్యత అయ్యింది అంటావా? నీ విషయానికొచ్చేసరికి బాధ్యత, బంధం ఇవన్నీ గుర్తుకొచ్చాయి. కానీ మీ అక్క బావగారి విషయంలో నీకెంత బాధ్యత ఉందో, చందుకెంత బాధ్యత ఉందో నీకు గుర్తు రాలేదా? చిన్నప్పటి నుండి ఇదే పరిస్థితి చందుకు కూడా ఉంది. రామయ్య ఎంతో కష్టపడి తనని పెంచి పెద్ద చేసి ఇప్పుడు ఈ స్థాయికి తెచ్చాడు. ఇప్పుడు నా భర్త, నా జీతం, నా జీవితం అని అంటున్నావే, మరి ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి? రామయ్య జానకి మాకెందుకు అని వదిలేసింటే చందు ఏమై ఉండేవాడు? వాళ్ళు నీ భర్తకు చేసిన దాంతో పోలిస్తే మీరు జీవితాంతం వాళ్ళకేమి చేసినా కూడా చెల్లుబాటు అవ్వదు. తెలుసా నీకు ఆ విషయం? అయినా నా భర్త ఉద్యోగం నా భర్త ఉద్యోగం అని ఎగిరెగిరి పడుతున్నావే, ఆ ఉద్యోగం ఎక్కడి నుండి వచ్చిందో నీకు తెలుసా? అస్సలు విషయం చెప్తాను విను. చాలా రోజుల క్రితం మీకిద్దరికీ పెళ్లి చేద్దాం అనుకున్నప్పుడు రామయ్యను జానకిని పెళ్లి మాటల కోసం రమ్మన్నాను. ఏం రామయ్య, నీకు జానకికి చిన్నప్పటి నుండి తెలిసిన విషయమే. మీ చందుకి మా తులసికి పెళ్లి చెయ్యాలని వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు అనుకున్న మాట. వాళ్ళు కూడా అదే ఆలోచనలో ఉన్నారు. తులసి పట్నంలో చదువుకుంటుందే తప్ప ఎప్పుడూ చందు గురించి ప్రస్తావన తెస్తూనే ఉంటుంది. చందునే తన భర్త అని మనసులో ఎప్పుడో నిర్ణయించుకుంది. నువ్వు కూడా చందుని చదివించావని నాకు తెలుసు. కాకపోతే వాడికి చదువు అంతగా అబ్బలేదు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు?
అవునక్క, వాడికి ఏ కష్టం ఉండకూడదని నేను ఒక పూట తిని ఒక పూట తినకుండా కష్టపడి చదివించాను. కానీ నిజమే, నువ్వు అన్నట్టు వాడికి చదువు సరిగ్గా అబ్బలేదు. ఇక ఏముంది, ఊరి చివర పది ఎకరాలు పొలం ఉంది కదా, అందులో వ్యవసాయమే చేస్తాడని అనుకుంటున్నాను.
పెద్ద చిక్కే వచ్చి పడింది రామయ్య. మీ బావగారు వ్యవసాయం చేసేవారు, ఆ సంగతి నీకు తెలుసు కదా. వ్యవసాయంలో నష్టపోయి అప్పుల పాలయ్యి చివరికి ఇదిగో ఇలా చనిపోయి మాకు అన్యాయం చేశాడు. ఎన్నో కష్టాలు అనుభవించేలాగా చేశాడు. అందుకే నా కూతుర్ని ఎట్టి పరిస్థితుల్లో వ్యవసాయం చేసేవాడికి ఇచ్చి పెళ్లి చేయకూడదని నిర్ణయించుకున్నాను. నువ్వు తప్పను ఒప్పను, కానీ నేను తిన్న దెబ్బ వల్ల నా మనసు దానికి అంగీకరించదు. కానీ పిల్లలు చూస్తే ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. ఇప్పుడు వేరే దారి లేదు.
లేకే నేను ఒక పని చేస్తాను. నేనిప్పుడు ఒక ఉద్యోగం చేస్తున్నాను కదా, ఆ ఉద్యోగాన్ని మా తమ్ముడికి ఇమ్మని మా ఆఫీసులో సిఫార్సు చేస్తానక్క. నా పేరున వాడికి ఉద్యోగం ఇస్తారు. చదువు అబ్బలేదు అంతేకాని చందు చాలా తెలివైన వాడే. అలానే పని కూడా తొందరగా నేర్చుకుంటాడు. నేను కూడా వాడికి సహాయం చేస్తాను. దాంతో వాడు ఉద్యోగస్తుడు అవుతాడు. నాదేముంది, ఆ పది ఎకరాల్లో నేనే వ్యవసాయం చేసుకుంటాను. అయితే ఒకే ఒక చిన్న మాట, ఈ విషయం మాత్రం చందుకు తెలియకూడదు. నేను మానేసి వాడికి ఉద్యోగం ఇప్పిస్తున్నాను అని తెలిస్తే చందు ఎప్పటికీ ఒప్పుకోడు. నేను చెయ్యలేక తప్పనిసరి పరిస్థితుల్లో కంపెనీలో తనకిచ్చారని చెప్తాను.
అదే మాట మీద ఉండాలి. తులసికి కూడా చెప్పండి. మళ్ళీ ఏదో ఒక విషయాల్లో వాళ్ళిద్దరి మధ్య మాటల్లో బయటపడవచ్చు. ఎప్పుడు ఈ సంగతి తెలిసినా చందు ఆ ఉద్యోగం చెయ్యడు. ఈ రకంగా వాళ్ళిద్దరి కోరిక నెరవేరుతుంది, మీరు అనుకుంది నెరవేరుతుంది. మా జీవితం ఎలాగో చాలా వరకు అయిపోయింది. చందు కోసమే మేము బ్రతుకుతున్నాము. ఉద్యోగం అయితే ఏముంది, వ్యవసాయం అయితే ఏముంది? మాకెంత కావాలి చెప్పండి? వాళ్ళు సుఖంగా ఉంటే అంతే చాలు.
ఎంత గొప్పవాడివిరా నువ్వు. నీ సంగతి నాకు తెలుసు. నన్ను క్షమించు. తప్పనిసరి పరిస్థితుల్లో నేను ఈ మాట అనవలసి వచ్చింది. ఎందుకో వ్యవసాయం అంటేనే మనసులో విరక్తి ఏర్పడింది. ఎన్నో అప్పులు చాలా కష్టపడి తీర్చాను. ఇప్పుడు నాకు అంత శక్తి లేదు. అందుకే ఎంత కష్టపడైనా నా కూతుర్ని చదివిస్తున్నాను. తను కూడా తన కాళ్ళ మీద నిలబడాలని మొదటి నుండే అనుకుంటున్నాను. నువ్వు ఇంతటి త్యాగానికి సిద్ధపడతావని నేను అనుకోనే లేదు. కానీ పిల్లలిద్దరికీ పెళ్లి చేయాలి అనుకున్నాం కారణంగా నువ్వు అన్నదానికి సరే అనక తప్పడం లేదు. మీరిద్దరూ పుణ్యాత్ములు. నువ్వు ఇంత మాట్లాడుతున్నా జానకి ఒక్క మాటైనా అడ్డు చెప్పలేదంటేనే అర్థమవుతుంది చందు అంటే మీకిద్దరికీ ఎంత ప్రేమో. అటువంటి ఇంటికి నా కూతురు వస్తుందని నాకెంతో సంతోషంగా ఉందిరా. దూరపు చుట్టాన్నే అయినా నీకు సొంత అక్కలాగానే ఎప్పటికప్పుడు నా బాగోగులు చూస్తూ వచ్చావు. ఎన్నోసార్లు నాకు సహాయపడ్డావు కూడాను. నీ రుణం తీర్చుకోలేన్రా.
ఎంత మాటక్క, మన మధ్య రుణాలేంటి చెప్పు? వాళ్ళిద్దరూ జీవితంలో స్థిరపడి పిల్లా పాపలతో సంతోషంగా ఉంటే నాకంతే చాలు. నువ్వు ఒక్కదానివే ఇక్కడుండి ఏం చేస్తావు చెప్పు? నువ్వు కూడా మా దగ్గరకు వచ్చేయి. అందరం అక్కడే ఉన్నాం. వ్యవసాయమైనా ఉద్యోగమైనా అందరం కలిసే చేసుకున్నాం.
ఇది తులసి జరిగింది. ఎవరికీ చెప్పవద్దు అన్న ఒకే ఒక్క కారణంతో ఇంతవరకు నీకు చెప్పకుండా ఉన్నానే కానీ నువ్వు ఇలాంటి దానివని తెలిస్తే నీకు ఆ రోజే చెప్పి ఉండేదాన్ని, లేదా పెళ్ళైనా ఆపేసి ఉండేదాన్ని. ఎంత గొప్పటి అన్నా వదినలు వాళ్ళిద్దరూ. వాళ్ళే లేకపోతే ఇవాళ నీకు ఈ జీవితమే ఉండేది లేదు. మీ ఆయన వ్యవసాయం చేస్తూ ఉనింటే, వాళ్ళు ఈ మాటలన్నీ నిన్ను అని ఉనింటే నీకు అప్పుడు తెలిసి వచ్చేది ఎవరి ఇంట్లో ఎవరు ఉంటున్నారో, ఎవరి సొమ్ము ఎవరు తింటున్నారో.
ఇప్పుడు చెప్పు తులసి, ఏమాత్రం బుద్ధి జ్ఞానం ఉన్నదానివైతే ఇప్పటికైనా వాళ్ళని అర్థం చేసుకొని దైవంతో సమానంగా పూజించాలి. తులసికి ఇక మాట రాలేదు. కళ్ళల్లో నుండి నీళ్లు మాత్రమే వచ్చాయి. మౌనంగానే అక్కడి నుండి ఇంటికి చేరుకుంది. ఇంటికి వెళ్ళి అక్కకు బావకి క్షమాపణ కోరింది. తాను చేసిన తప్పు తెలుసుకున్నానని చెప్పింది. అసలు విషయం బయట పెట్టలేదు. ఎందుకంటే జరిగింది తెలిస్తే చందు ఏ రోజు ఆ ఉద్యోగం చెయ్యడు. చేసిందంతా వృధా అవుతుంది. తను మాత్రం నిజం తెలుసుకొని ఇకపై బాధ్యతగా ప్రవర్తించింది. ఏ కారణాలైతేనేం తులసి మారింది అని సంతోషపడ్డాడు చందు. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.